హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి, ఈరోజు మీకు ఒక డిఫరెంట్ ఫిష్ కర్రీ చూపిస్తానండి. వీటిని కోమటి సంచులు అంటారన్నమాట. ఈ ఫిష్ పేరు కోమటి సంచులు. వీటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలండి. ఇవి నేనంటే కేజీ తీసుకున్నాను అనమాట. ఇవి కేజీ 300 రూపీస్ ఉంటాయండి. ఇలా క్లీన్ చేసేసి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే దీనికి ఒక 2 పెద్ద ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇంకా ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసుకోవాలి. ఇంకా ఒక 2 పెద్ద టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలండి. నెక్స్ట్ ఏంటంటే దీనికి వేయించడానికి సరిపడా కొంచెం ఆయిల్ కావాలండి. ఇంకా సాల్ట్, కారం అయితే సాల్ట్ కారం ఏంటంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే పసుపు అయితే 1 టీ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూను, కరివేపాకు, కొత్తిమీర, ఇవండి కావాల్సిన ఐటమ్స్. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు నేనైతే చిన్న కుక్కర్ పెట్టుకున్నానండి. స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 టీ స్పూన్లు ఆయిల్ వరకు వేసుకున్నాను. ఏంటంటే ఇది కొంచెం గట్టిగా ఉంటాయండి, అందుకే కుక్కర్లో వండుతున్నాను అనమాట. ఈ సన్నంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇంకా చీలికలుగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా కలిపి వేసేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే మనం సాల్ట్ వేసి వేపుకుంటే ఆనియన్స్ త్వరగా ఫ్రై అయిపోతాయి కదా, అందుకని దానికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా వేపాలండి. ఇగోండి, ఒక 2 నిమిషాలు వేగేసరికి బాగా వేగిపోయేవి. తర్వాత ఈ చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని ఇంకొక 2 నిమిషాలు అంతా బాగా కలిపేసుకొని కొంచెంసేపు వేయించుకోవాలండి. తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇది కూడా మీకు మసాలా ఎక్కువ తింటామంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇగోండి, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే ఈ ఆయిల్లో కొంచెంసేపు వేగితే ఆ పచ్చి వాసన పోతుందండి. అందుకని కాసేపు అలా కలిపేసి 2 నిమిషాలు వేపుకోవాలి మళ్ళీను. నెక్స్ట్ ఏంటంటే ఈ క్లీన్ చేసుకున్న కోమటి సంచులు ఉన్నాయి కదండి, ఇవి వేసేసుకోవాలి. ఈ క్లీనింగ్ ప్రాసెస్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి ఈ ఫిష్వి. అది ఇంకొకసారి మీకు చూపిస్తాను ఇంకెప్పుడైనా. అదేంటంటే ఆ పైన పొర అంతా, ఇవి నల్లగా ఉంటాయండి, ఆ పైన పొర అంతా తీసేసేయాలన్నమాట. అప్పుడు మనకి ఇలా వైట్ కలర్లోకి వస్తాయన్నమాట. అది ఇంకొకసారి మీకు చూపిస్తాను. ఇలా అన్నీ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఈ ముక్కలకి పట్టినట్టుగా బాగా కలిపేసుకోవాలండి. ఇలా 2 నిమిషాలు వేగిన తర్వాత ఈ కూరకి సరిపడా మనం కారం వేసుకోవాలి. నేనైతే ఒక 2 టీ స్పూన్లు వేస్తున్నానండి. మీ ఇష్టం, మీ కారం సరిపడా వేసుకోవచ్చు. ఒక పావు టీ స్పూను పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకుంటే ఏంటంటే ఈ నీచు వాసన అది రాకుండా ఉంటుందండి. ఫిష్ కర్రీలో కొంచెం కరివేపాకు వేసుకుంటే మనకు ఆ నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇవన్నీ బాగా కలిపి పెట్టేసుకొని మళ్ళీ ఇంకొంచెం ఉప్పు వేసుకోవాలండి. కూరకు సరిపడా ఉప్పు వేసేసుకోవాలన్నమాట. వేసుకొని ఇవన్నీ బాగా కలిపెట్టుకొని ఒక 2 నిమిషాలు ఇలా వేగనివ్వాలండి. బాగా వేగిన తర్వాత అప్పుడు మనం ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇవి ఒక విజిల్స్ వేయిస్తానండి, అందుకని ఒక చిన్న గ్లాస్తో కొంచెం వాటర్ వేసుకొని మొత్తం అంతా బాగా కలిపి పెట్టేసుకోవాలండి. ఉప్పు కారం అన్నీ ముక్కలకి బాగా పట్టినట్టుగా ఇలా అంతా బాగా కలిపేసుకోవాలి.
ఇదిగోండి, ఇలా అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకొని వెయిట్ పెట్టేసుకోవాలి. ఇదేంటంటే ఒక్క కొంచెం గట్టిగా ఉంటుందండి, అందుకు ఒక 3 విజిల్స్ వరకు మనం వేయించాలి. ఒక చిన్న టిప్ ఏంటంటే, మనం ఇలా పప్పులు వండినా ఇలాంటి కర్రీస్ ఏమైనా వండినా ఆ విజిల్ వచ్చినప్పుడు చుట్టూ తుల్లిపోతుంది కదండి. అందుకని ఇలాగ ఒక క్లాత్ తడి చేసుకుని ఈ కుక్కర్ మూత మీద ఇలా చుట్టేసి ఉంచుకుంటే మనకి ఆ తుల్లిందంతా ఈ క్లాత్కి అంటుకుంటుంది, మనం ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అన్నమాట. ఇది ఒక చిన్న టిప్ అండి. ఇదిగోండి, నేనైతే 3 విజిల్స్ అయితే వేయించేసాను. ఇగో చల్లారిపోయింది కదా, తీస్తున్నానండి కుక్కర్ మూత. ఇగోండి, మన కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. కాకపోతే ఏంటంటే కొంచెం వాటర్ వేసాం కదా, అది వాటరీగా ఉంది కదా, దాన్ని కొంచెం ఇంకబెడదామండి. ఇగోండి, హైలో పెట్టేసుకొని స్టవ్ మనం హైలో పెట్టేసుకొని బాగా ఆ వాటర్ అంతా ఇంకిపోయినట్టుగా మనం కలిపేసుకోవాలి. ఇగోండి, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఈ స్టేజ్లో మనం కొంచెం కొత్తిమీర వేసుకుని అంతా కలియబెట్టేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వేరే డిష్లో అయితే తీసేసుకుందాము. అయితే ఒక చిన్న అనౌన్స్మెంట్ ఏంటంటే, మా ఈ చిన్ని ఛానల్ త్వరలో 5000 సబ్స్క్రైబర్స్ అవుతున్న సందర్భంగా గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నామండి. ఎవరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కమెంట్ చేస్తారో వాళ్ళల్లో ఒక ముగ్గురిని లక్కీ డిప్ ద్వారా సెలెక్ట్ చేసి వాళ్ళకి చిన్న గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నామండి. ఇగోండి చూడండి, మన యమ్మీ యమ్మీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.